వండిన కుండ ఎక్కువసేపు ఇంటి లోపల ఉంటే వాసన పడుతుందట, పాసిపోతుందట. సచ్చిన పీనుగలు ఎక్కువసేపు ఉంటే సంద పీనుగలైతే ఈ వాసన పడతాయో అన్నారు. కట్టండి కట్టండి జోడు రెండు శవాల కట్టల పేడల్ల కట్టు అన్నారు. అంతల్ది అంతల నాలుగు నిలువులు తీసుకొచ్చి ఎనిమిది అడ్డాలు తీసుకొచ్చి ముత్యాల పెళ్లి పల్లాకి లెక్కన భార్య భర్తలు ఇద్దరికి జోడు రెండు పేడలు తయారు చేసిండ్రే అమ్మా రామా. జోడు రెండు పేడల్లో రాజు పోలంగి మహారాజు ఆ తల్లి పొన్నమాదేవిని పరుండబెట్టిండు. ఆ రైతులల్లా తెలిసిన పెద్ద మనిషి ఒక్క అతను రజనీదేవి దగ్గరికి వచ్చి ఏమంటండు, ఓ బిడ్డ రజనీదేవి, నీ తోడ పుట్టినొల్లు, నీ కూడ పెరిగినొల్లు, నీకు ఎదిగిన అన్నదమ్ములు లేకపాయే బిడ్డ, ఆడబిడ్డ అగ్గి వట్టద్దని ఏ గ్రంథముల రాసుంది, ఏ పుస్తకముల రాసుంది బిడ్డ, నీ అవ్వయ్య పేరు మీద కన్న కొడుకు వాయి అగ్గి వట్టు అన్నరాడ. ప్రజలన్న మాటలిన్నది బిడ్డ.
అప్పుడు ఆడవిల్ల రజనీదేవి అడ్డబట్ట కట్టిన ఆడవిల్ల తల్లి ముంగట తండ్రి ముంగట అగ్ని పడతారని తడి బట్ట తాను చేసింది. నానా పోలంగి రాజా ఓ తల్లి పొన్నమాదేవి అచ్చిపోయేతో వల్ల అడవిలు ఇల్లు కట్టుకుంటున్నాని కొత్త కుండ లోపల అగ్ని పట్టంగానే గోవిందానన్నారేమో జోడుపాడలేపినారు. గోవిందానన్నారేమో జోడుపాడలేపినారా. కాటానా గడ్డకైనా వారదాను చూపుతారా శుభాన్ని రజనాలిదిగో అమలాలాగి గోపాల బాల శుభ శుభాన్ని రజనాలిదిగో.
గోపాల బాల శుభని రాజనాలిదిగో కమలాలోల గోపాల బాల శుభని రాజనాలిదిగో.
అట్లా గోవిందానన్నారైనా జోడు పేడలు లేపినారా,
జోడు పాడలే బినారా
ఎత్తుకోను నలుగురైనా సాగరం పది మందిరా.
ఏడుగురు నలుగురైనా సగరం పది మందిరా.
ఇల్లెళ్ళిపోతూ ఉంటారా ఇల్లంతా చిన్న వాయన నీ రాజనాలివిగో.
నిరజనాలివిగో.
గోవింద అంట జోడు పేరలు లేపుకొని ఉరుకు తూర్పు భాగవందు ఏరవచ్చిండు. దింపుడు గల్లాల కాడ జోడు పేడల దించిండు. నాలుగు దిక్కుల నాలుగు బియ్యం కుప్పలు పోసి నాలుగు రాగి పైసలేసి అవ్వయ్య చెవుళ్ళ నోరు పెట్టి ముదము తోడు మూడు సల్ల రజనీదేవి అవ్వయ్యను పేరు పెట్టి విలువంగా మళ్ళా గోవిందాని పేడలు ఎత్తుకున్నారు. కాట్నాల గడ్డకు ఏరవచ్చిండ్రమ్మా రామా. వంకాయ చెక్కలు, సిగురు మామిళ్ళు, మానకాయ చెక్కలు, మామిడి చెక్కలు తీసుకొచ్చి ఆ పుల్ల ఈ పుల్ల ఆకాశానికి అర్ధగజ ఉండతట్టు చూసి జోడు రెండు కాట్నాలను వెరిసిండ్రు. ఆ కాట్నాల లోపల పూలంగి మహారాజును పున్నమదేవిని పరుండబెట్టిండ్రు. మరి కుమ్మరింటి కొత్త కుండ లోపల గాబిడ్డ రజనీదేవి నీళ్లు పట్టుకొని అవ్వయ్య కాట్నాల చుట్టూ ఐదు సుట్లు వలం పూరి తిరిగింది. అవ్వయ్య తలాపుకు కుండనెత్తేసింది బిడ్డో. కాటి కాపరి ఏరవచ్చి చేతికి అగ్గి కుర్రాయి ఎంగ ముందటి చూపుతోటి వెనక రూపుతోటి అవ్వయ్య కాట్నాలకు అగ్గి పెట్టే బిడ్డ రజనవ్వా. బరబర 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 కాట్నాలు కుండ పొడుగు కాలి కూలుతన్నయి. మంటల్లా అవ్వయ్య రాజుల ఎముకలు బొక్కలు మలమల మలమల మాడిపోతన్నాయట. అందుకే అన్నరవ్వా, వెయ్యేళ్ళు ఉన్న ఏరు తప్పది, నూరేండ్లు ఉన్నా సావు తప్పది. ఎన్ని సంపాదించినా పొట్ట కూటి కొరకే, ఎన్ని రోజులకున్నా మన చెత్త కాటి కొరకే అని గిందు కన్నరాట. అందమైన అవ్వయ్య శరీరం అగ్నిపాలు అయితంటే కనగంట పుట్టుడు కంటతడి పెడుతుంది రజినవ్వా. ఆ తానెవరో జీవా తానెవరో మాయా, తనువుకు జీవికి తగువాయే మనసా.
ఏయ్!
తానెవరో జీవా తానెవరో మాయా. పుట్ట చుట్టూ తిరిగే రట్టాడి ఈగొకటి పెట్టింది ఒక తెట్టే ప్రేమతోటి. తేనె తాగిపాయే పిల్లలెగసిపాయే పోవంగా తేనెటీగలు తెట్టెతో నొక మాట చెప్పిపోయినయా. తానెవరో జీవా తానెవరో మాయా, తనువుకు జీవికి తగువాయే మనసా. తానెవరో జీవా తానెవరో మాయా. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి గూటి లోపల రెండు గుడ్లు పెట్టే, గుడ్లు పగిలిపాయే పక్షులెగసిపాయే పోవంగా రెక్కల గల్ల పక్షులు గూటితో నొక మాట చెప్పిపోయినయా. తానెవరో జీవా తానెవరో మాయా, తనువుకు జీవికి తగువాయే మనసా. తానెవరో జీవా తానెవరో మాయా. మన శరీరములకెళ్ళి ఈ జీవి వెళ్ళిపోయేటి సమయాన యములోడు వచ్చి యమ పాశాలు వేసి మన ప్రాణాన్ని కాలదువ్వంగా ఈ తనువు అనగ శరీరముతోటి ఆత్మ ఆ మనసు వేరుబడ్డ సమయాన ఒక్క మాట కూడా చెప్పిపోదాట. యముని దూతలు.